మేడారంలో కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడం అదొక ఛాలెంజ్గా అయింది. అయినా కూడా ఏ భక్తులకు కూడా ఆటంకం లేకుండా గద్దెల మీదకి వెళ్ళి దర్శనాలు చేసుకున్నారు. తర్వాత క్యాబినెట్, ఎంటైర్ క్యాబినెట్ వచ్చి ఒక రోజు ఇక్కడ ఉండి మరి ముఖ్యమంత్రి గారు నూతనంగా మనం నిర్మించిన పునర్గద్దెలను కూడా ప్రారంభించడం జరిగింది. అది కూడా ఒక ఛాలెంజ్. ఫస్ట్ టైం స్టేట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, క్యాబినెట్ అనేది బయటికి రావడం, అప్పుడు కూడా పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్గా ఏర్పాట్లు చేసుకున్నాం. ఆ తర్వాత జాతర మొదలైంది. 4 రోజుల జాతర. 4 రోజుల జాతరకు కూడా ఎక్కడ ఎలాంటి చిన్న సంఘటన జరగకుండా మరి అన్ని ఏర్పాట్లు మేము కంప్లీట్ చేసినాం. ఎక్కడ చిన్న ప్రాబ్లం వచ్చిందంటే శుక్రవారం నాడు మధ్యాహ్నం 3-4 గంటల మధ్య 11-12 గంటల నుంచి విఐపీల తాకిడి పెరిగింది. నేను విఐపీలను ఎక్కడ అంటలేను, కానీ ఒక్కొక్క విఐపి 40 వెహికల్, 50 వెహికల్ పట్టుకొని వచ్చారు. విజువల్స్ చూస్తూ ఉన్నాం. విఐపీలు 3-4 వెహికల్స్ తోటి వస్తే ఏం ప్రాబ్లం ఉండదు. వాళ్ళ అనుయాయులు కానీ వాళ్ళు కానీ వచ్చినప్పుడు వాళ్ళని డివైడ్ చేసుకొని తీసుకొని రావాలి. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, మేము విఐపీలం కదా అని వచ్చారు. వచ్చిన తర్వాత అందరు కమాండ్ కంట్రోల్ కాడికి వస్తున్నారు. అక్కడ ఓన్లీ విఐపీకి మనము ఒక మనిషి ఇద్దరు మనుషులు పట్టే గేటునే ఇచ్చినాం. కానీ 200 మందిని ఒక విఐపి పేరు మీద వచ్చిన వాళ్ళు అయితే 200 మందిని పట్టుకొచ్చారు. వాళ్ళ 40-50 వెహికల్ అన్నీ ఎలిప్యాడ్ దాకా తీసుకురావాలి. అక్కడ బస్ కాడ, బస్ స్టేషన్ కాడ అవన్నీ ఇట్లా క్రాస్ కావాలంటే ఒక విఐపి వెహికల్ ఇటు దాటాలంటే కనీసం ఒక 2-3 నిమిషాలన్నా ఆడ బస్సులు ఆపాల్సి వస్తుంది. అట్లా కూడా చాలా అయింది. మేము ఈసారి విఐపి వెహికల్స్ పాసులు కూడా 10,000, 8-10 వేల మంది ఇచ్చిండ్రు కలెక్టర్ గారు. కొందరేమో ముద్రలు చేసుకుంటారట, కొందరేమో విఐపి పాసులు ఇవ్వలేదని మొత్తం బెటాలియన్ పట్టుకొని వచ్చింది. అంటే నేను ఏమనంటే పబ్లిక్ అర్థం చేసుకున్నారు మీరు. పబ్లిక్ అందరు కూడా చాలా వరకు క్యూ లైన్లలో నిలబడ్డారు. మేము అటు పోయి ఇటు దర్శనం చేసుకొని వస్తాం, మాకేం ఇబ్బంది లేదని చెప్పి. అది ఎవరు పొలిటికల్గా చెప్పించింది కాదు, ఎవరు కాదు, మామూలు అంటే ఇండిపెండెంట్ మీడియా, ఏదో సోషల్ మీడియా వాళ్ళు కాదు, ఇండిపెండెంట్ వాళ్ళు, ఏ పార్టీ ముద్ర ఆ పార్టీ ముద్ర లేనటువంటి మీడియా వాళ్ళు పోయి పడితే వాళ్ళ ఫేసులలో ఎంత సంతోషంగా ఉంది. శుక్రవారం 4-5 గంటల వరకు ఒక మాదిరిగా అయింది. శుక్రవారం సాయంత్రం నుంచి అది మొదలైంది. దీన్ని కొంతమంది పొలిటికల్ ఇంటెన్షన్ తోటి ఏదో ఫెయిల్ అయింది. ఇన్ని కోట్ల మందికి దాదాపు 40 రోజుల నుంచి మా జిల్లా చిన్న జిల్లా, యంత్రాంగం తక్కువ యంత్రాంగం అయినా కూడా మార్చి మార్చి వాళ్ళే డ్యూటీలు చేసి చేయడం జరిగింది. ఒకే ఒక్కటి ఆ విఐపీల వెహికల్స్ దాటియడం ఆ బస్ స్టేషన్ కాడ. విఐపీలకు వాస్తవానికి మనము అటు రోడ్ ఇచ్చినాం, మంచి సీసీ రోడ్ కూడా వేసి గద్దెల దాకా వచ్చేయడానికి ఇచ్చినాం. కానీ అందరూ మేము ఇదే రావాలి ఇదే రావాలి, వాళ్ళు వస్తే ఓకే, వాళ్ళ వెనక కూడా వాళ్ళు 30, 40, 50 వెహికల్స్ పట్టుకొని వస్తే అక్కడ అది స్టక్ అయిపోయింది. దానికి తోడు 2 బస్సులు కూడా ఆడ ఉండిపోయింది. అయినా కూడా అది కూడా జరగకుండా ఉండాల్సింది అనేది మాకు అంటే మా మదనం ఉంది, మాకు బాధ ఉంది. మేము ఒక డిస్కస్ చేసుకుంటున్నాం, అసలు ఎట్లా ఇది మనం దీన్ని కూడా కాకుండా చేయాల్సింది ఉండే. కాబట్టి భక్తులకు జరిగిన అసౌకర్యాన్ని మేము నిన్న ప్రెస్ ద్వారా తెలియజేసినాం, ఇప్పుడు కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేమందరికీ ప్రైవేట్ వెహికల్స్కి అందరికి చెప్పినాం, దయచేసి డ్రింక్ చేసి డ్రైవింగ్ సీట్లో పెట్టకండి, మా ఆతృతగా రాకండి అన్నీ వాళ్ళు పాటించారు. కాబట్టే పస్రా నుంచి ఈసారి ఒక్క నిమిషం కూడా ట్రాఫిక్ జామ్ కాలే, పస్రా టు మేడారం. అదేవిధంగా మరి భూపాలపల్లి నుంచి బయ్యక్కపేట ఈ రూట్లో నార్లాపురం దాకా బ్రేక్ కాలే. అటు కాటారం నుంచి కాలువపల్లి నుంచి ఊరట్టం దాకా కానీ, లేకుంటే చిన్నబోయినపల్లి నుంచి మన ఊరట్టం దాకా, ఇవన్నీ ప్రైవేట్ వెహికల్స్ వచ్చే రూట్. కానీ ఎక్కడ బ్రేక్ కాలే. మనకు అంతకుముందు ఆ ప్రైవేట్ వెహికల్స్ వచ్చే రూట్లో బ్రేక్ అయ్యేది, బాగా దర్శనం అంటే జామ్ అయ్యేది. దాంతో మేము బస్సులలో రండనే ఎక్కువ పిలుపునిస్తాం, ఎందుకంటే దగ్గరగా ఉంటుంది దిగి వస్తారని. కానీ మేము ఇప్పుడు విజువల్ చూసిన తర్వాత ఒక బస్సు పోతుంటే ఒక విఐపి వెహికల్స్ ఇట్లా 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 ముందుకు వచ్చేసినాయి. బస్సులో ఒకటి రెండు బ్రేక్ అయింది, విఐపి వెహికల్స్ ఇట్లా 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 ముందుకు వచ్చినాయి. ఒక వెహికల్ అంటే 20-30. అందుకని వచ్చిన విఐపీలను అందరినీ కూడా ఒక్కసారి గుండెల మీద చేసుకొని మీరు ఎన్నెన్ని వెహికల్స్ తీసుకొచ్చారు. మరి ట్రాఫిక్లో మళ్ళీ వాళ్ళే పోయి బాగలేదు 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 అంటే ఏది బాగలేదు? ఏ భక్తునికి మేము అసౌకర్యం కలిగించినాం? ఓన్లీ కొంతమంది విఐపీలు రావడం మూలంగా జరిగినటువంటిది. అదే టైంలో గవర్నర్ గారి పర్యటనలో అందరు అధికారులు ఇక్కడ పోలీసు యంత్రాంగం కానీ అంతా ఉన్నారు. గవర్నర్ గారు వచ్చారు, పాపం వారి దారి చూసుకున్నారు, పోయారు. కాబట్టి దీన్ని రాజకీయం చేసి రాజకీయం కోసం నిన్న మేము మా బాధ కూడా చెప్తున్నాం. జాతర మొదలయ్యే 3-4 రోజుల ముందు ఒక స్వామి గారు జాతరలో ప్రమాదం జరుగుతుందని యూట్యూబ్లలో వైరల్ చేశారు. అంటే మేము అది ప్రెస్కు పెట్టలే, మేము ఘనంగా నిర్వహిస్తున్నామని కూడా చెప్పుకోలే. ఎందుకంటే సమ్మక్క సారలమ్మ దేవుళ్ళను గద్దెల మీద నుంచి తిరిగి వన ప్రవేశం చేసేదాకా మేము అప్రమత్తంగా ఉండాలని మేము ఎక్కడా కూడా ఓ ఇట్లా అట్లా అని ఎప్పుడు మేము గొప్పగా చెప్పుకోలే. ఎందుకంటే ఆ స్వామి గారు ఇది చేసిర్రు, చెప్పిర్రు. దానికి తోడు ఎవడన్నా కుట్రదారి కూడా ఈ పబ్లిక్లో ఏదన్నా చేస్తారేమన్న టెన్షన్లో నేను కలెక్టర్ ఎస్పీ గారు అర్ధరాత్రి అపరాత్రి డ్రోన్ కెమెరాలు వేసుకోవడం, లేకుంటే కమాండ్ కంట్రోల్ కార్డు ఉండడం, ఇది చూసుకొని మొత్తం ఎక్కడెక్కడ పబ్లిక్ ఉన్నారు అక్కడ ఏమవుతుంది అని మేము ఈ పనిలో ఉంటే కొంతమంది అత్యంత దారుణంగా మమ్మల్ని ముఖం చాటేసింది సీతక్క ప్రెస్ మీట్ పెట్టకుండా. నేను అడిగింది ఏంటంటే టైం, అది ఒకటి. మాకు దేవుణ్ణి పంపించేదనక మేము ఉన్న ముచ్చట చెప్తున్నాం కదా. కొంతమంది ఈ ప్రాంగణానికి అత్యధికంగా కోట్ల మంది భక్తులు రావడం, సమ్మక్క సారలమ్మ మీద భక్తి పెరగడం, ఇంకొక రకమైన పూజలు చేసే వాళ్లకు ఇలాంటి బడుగు బలహీన వర్గాల మాస్ జనాల దేవుళ్ళ దగ్గరికి పబ్లిక్ రావడం ఇష్టం ఉండదు. అది ఈసారి పెద్ద ఎత్తున పెరిగింది. దాన్ని అంటే పబ్లిక్ని తగ్గించాలని ఒకవేళ నిజంగా ఆ స్వాములకు లేదా ఎవరైనా అనుభవజ్ఞులకు మీకు ఆ సెన్స్ ఉన్నప్పుడు, అంటే మీరు నిజంగా సిన్సియర్గా మీకు ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళని పిలిచో, మా కలెక్టర్ గారినో ఎస్పీ గారినో పిలిచి, లేదా మా ముఖ్యమంత్రి గారికో ఎవరికో, అయ్యా నేను ఒక వాస్తు చెప్పే వాళ్ళము లేదా జ్యోతిషాలను చెప్పే వాళ్ళము, మీరు జాతర ఘనంగా చేస్తున్నారు కానీ ఏదన్నా అవుతుందేమో నాకు ఇట్లా నా బుర్ర ఇట్లా చెప్తుంది అని మాలాంటి వాళ్ళకి ఇంటర్నల్గా చెప్పాలి. కానీ వాళ్ళు మొత్తం స్ప్రెడ్ చేసారు. ఆ స్ప్రెడ్ అయిన దాన్ని ఎవడైనా నేనంటే పడని వాళ్ళు ఉండొచ్చు, నా ప్రభుత్వం అంటే పడని వాళ్ళు ఉండొచ్చు, లేకుంటే దేవుడి యొక్క ప్రతిష్ట పెరగడం ఒక వర్గాలు కొంతమంది కొంత కొంత దేవుళ్ళకు భక్తులు ఉంటారు, అది తప్పులేదు. ఇక్కడ ఈ జనాన్ని తగ్గించాలని కావచ్చు, ఎవడైనా ఏమన్నా చేస్తాడేమో అనే టెన్షన్లో కూడా మేము ఉండి కొద్దిగా దేవుణ్ణి పంపించేంత వరకు ఆగాలని ఆగినాం. దేవుడు పంపి తిరిగి వనప్రవేశం అనేది అయితేనే మనం సక్సెస్ అయినట్టుగా అనుకోను. దాన్ని కొన్ని మీడియా సోదరులు ముఖం చాటేసి, ఎందుకు ముఖం చాటేస్తారా, నేనేం తప్పు చేసినా? మనస వాచ కర్మేణ చిత్తశుద్ధితో ఇది నా అస్తిత్వము, మా అస్తిత్వము, మన ప్రాంతం, మన దైవాలు, ఇది ఒక ఆదివాసీ బిడ్డల వాళ్ళు బిడ్డలే కానీ అందరి దైవం కాబట్టే ఇన్ని కోట్ల మంది వస్తున్నారు, అందరూ ఓన్ చేసుకుంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి గిరిజన, గిరిజనేతర, ఇతరమైన మతస్థులు అందరూ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి మేము అన్ని రకాలుగా సక్సెస్ఫుల్గా చేసినాము. ఇప్పుడు నిల్చున్న కన్నే నీళ్ళు అంటే ఆడలే. ఇప్పుడు కొంతమంది టాయిలెట్స్ అంటున్నారు, మాకు అది అర్థమవుతుంది. లక్ష.